భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్ ఆధ్వర్యంలో రాజమండ్రి గోకవరం బస్టాండ్ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహం వద్ద భవన నిర్మాణ కార్మికులు నిరసన ప్రదర్శన చేశారు. సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని, కార్మికుల సహజ మరణానికి బీమా సదుపాయం కల్పించాలని, కార్మికులు ప్రమాదంలో చనిపోతే ఐదు లక్షల పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో కార్మిక సంఘాల సమైక్య ప్రజా ప్రతినిధులు బొజ్జ రామకృష్ణ, దేవగుప్త శ్రీనివాస్, కొండపల్లి నాగేశ్వరరావు, కూరపాటి రాజన్న, సుంకర వెంకటేశ్వరరావు, వివిధ కార్మిక సంఘాల నాయకులు పాల్గొన్నారు.
భవన నిర్మాణ కార్మికుల కోరికలు, భవన నిర్మాణ కార్మికుల కోరికలు. We want, we want, we want, we want, we want. ఈ రోజున లేని ఎడల కూడా రోడ్లపైకి రాబోతున్నదని సందర్భంగా మనం చేస్తున్నాం. అలాగే మన కార్డు ఇచ్చారు. ఇది ఎందుకు ఇచ్చారని కార్డు? ఇది మూట కట్టించుకుంటున్నారు మీరు. ప్రతి కార్మికుడి దగ్గర కొన్ని వేల రూపాయలు, కోట్ల రూపాయలు వెళ్తూనే మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలి. అలాగే కార్మికులకు సహజ మరణం అయినచో మరి పరిహారం వర్తింపజేయాలి. కార్మికులు యాక్సిడెంట్ అయినచో రెండు లక్షల రూపాయలు పరిహారం అందజేయాలి. అలాగే కార్మికులు యాక్సిడెంట్ లో చనిపోయిన ఎడల ఐదు లక్షల రూపాయలు పరిహారం అందించాలి. అలాగే బిల్డింగ్ సెస్ విధానాన్ని కోట్లాది రూపాయలు మీరు ప్రభుత్వాలు డైవర్ట్ చేసే పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి తయారైంది. ఈరోజు భవన నిర్మాణ కార్మికులు ఎక్కడో అంతస్తులో పడిపోతే కనీసం నోచుకోలేని దుస్థితిలో ఉన్నదంటే ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అలాగే మరి ఈ రోజున ఆదరణ పథకం, ఆదరణ పథకం ఎవరు పెట్టారండి? కులాల వారీగా పెట్టారు మీరు. అదే మరి ఏదైతే వృత్తిలో ఉన్నారో వారికి వృత్తిపరంగా ఆదరణ పథకాలు వర్తింపజేయాలి మాకు. అలాగే మరి కార్మికులకు నలభై వేల క్లయింట్స్ నిలిచిపోయి ఉన్నాయి. అవన్నీ కూడా మీరు వెంటనే మాకు మార్గం సుగమం చేయాలి. అలాగే కార్మికులకు వివాహ కానుక ఇరవై వేల రూపాయలు అందజేయాలి. మరి కార్మికుల భార్య కానీ కూతురు కానీ డెలివరీ అయినచో ఇరవై వేల రూపాయలు అందజేయాలి. కార్మికుల పిల్లలకు చదువు నిమిత్తం స్కాలర్షిప్ అందజేయాలి. కార్మికులకు ఈఎస్ఐ పథకం అందజేయాలి. అలాగే కార్మికులకు మరి ఏదైతే ఈ శ్రమ పోర్టల్ అందుబాటులో ఉందో ఈ ఈ శ్రమ పోర్టల్ కూడా మేము ఒక విషయం చెప్పదలుచుకున్నాం. ఈ రోజున ఈ మధ్యకాలంలో మరి ఎంతో మంది కార్మికులు ఒక పెయింటర్ బిల్డింగ్ పైనుంచి తాడు తెగి పడిపోతే దిక్కు తోచలేని పరిస్థితిలో ఈ శ్రమ కార్డు ఉండి ఎందుకు ఉపయోగం లేని పరిస్థితిలో తయారైంది మా దుస్థితి.